Welcome to Bird Media. నేను మీ ఆర్కే. మొత్తానికి ఊహించిందే జరిగింది. వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన సొంత నియోజకవర్గం పులివెందులలో టీడీపీ పాగా వేసింది. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ ఘన విజయం సాధించింది. ఆ పార్టీ అభ్యర్థి లతారెడ్డి ఐదు వేల ఏడు వందల తొంభై నాలుగు ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించింది. ఆశాంతం గత కొన్ని రోజులుగా ఉత్కంఠ రేపుతున్నటువంటి పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి సంబంధించిన ఎన్నికలలో టీడీపీ పులివెందులలో పాగా వేసింది. పులివెందుల జెడ్పీటీసీ స్థానంలో మొత్తంగా ఓట్లు చూస్తే పదివేల ఆరు వందల ఒక్క ఓట్లు, మొత్తం ఏడు వేల ఎనిమిది వందల పద్నాలుగు ఓట్లు పోలే. అయితే టీడీపీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి ఆరు వేల ఏడు వందల ముప్పై ఐదు ఓట్లు పోలాయి. ఇక వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డికి కేవలం ఆరు వందల ఎనభై మూడు ఓట్లు మాత్రమే పోలాయి. దీంతో వైసీపీ అభ్యర్థి డిపాజిట్ కూడా కోల్పోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది, ముప్పై ఏళ్ల తర్వాత పులివెందుల్లో టీడీపీ పార్టీ అనేది విజయం సాధించింది. దీంతో మామూలుగానే టీడీపీ శ్రేణులు సంబరాల్లో అయితే మునిగిపోయారు. ఇక మంగళవారం పులివెందుల, ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలకు ఉప ఎన్నిక పోలింగ్ జరిగిన సంగతి మనకు తెలిసిందే. బ్యాలెట్ పద్ధతిలో జరిగింది ఎన్నికల పోలింగ్ ప్రక్రియ. సాయంత్రం ఐదు గంటల వరకు జరిగింది. అయితే పులివెందుల్లో ఓటింగ్ శాతం కూడా గణనీయంగా పెరిగింది. డెబ్బై ఆరు పాయింట్ నాలుగు నాలుగు శాతం పోలైంది. ఇక ఒంటిమిట్ట చూస్తే ఎనభై ఒకటి పాయింట్ ఐదు మూడు శాతం పోలింగ్ నమోదైంది. ఈ విషయాన్ని అధికారులు ధృవీకరించారు. అయితే పోలింగ్ సమయంలో పలు ప్రాంతాల్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నాయి. కొన్ని చెదురుమదురు ఘటనలు చేసుకున్నాయి. ఇక్కడ పోలీస్ శాఖ మాత్రం సమర్థవంతంగా తమ విధులు నిర్వర్తించిందనే చెప్పాలి. ఎక్కడికక్కడ వాళ్ళని హౌస్ అరెస్ట్ చేశారు. ఎవరైతే అల్లర్లు సృష్టిస్తున్నారో వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఎక్కడికక్కడ కట్టడి చేస్తూ వెళ్లారు. కానీ వైసీపీ విమర్శలు చేసినప్పటికీ వైసీపీ పార్టీ శ్రేణులు కానీ కార్యకర్తలు కానీ పోలీసులపై వాగ్వివాదానికి దిగినప్పటికీ పోలీస్ శాఖ మాత్రం ఎంత మాత్రం ఉపేక్షించలేదు. వాళ్ళని ఎక్కడికక్కడ కట్టడి చేస్తూ వచ్చింది. నేతల మధ్య కొన్ని చోట్ల ఘర్షణలు కూడా చోటు చేసుకున్నాయి. అంటే పులివెందులంటే స్వతహాగానే ఈ తరహా వాతావరణం ఉంటుందని ముందే తెలుసుకున్నటువంటి అటు అధికారులు కావచ్చు, అటు పోలీస్ శాఖ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తంగానే ఉన్నారు. ఇక్కడ ప్రజలు కూడా వాళ్ళు చెప్పారన్నమాట, ఈసారి మాత్రం ప్రశాంతంగానే మేము పోలింగ్ చేసాము, మా ఓట్లు వినియోగించుకున్నాము, మొదటిసారిగా ఈ తరహా ప్రక్రియ అయితే మేము ఫస్ట్ టైం చూస్తున్నామంటూ అక్కడ ఉన్నటువంటి ప్రజలు కానీ ఓటర్లు వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ అధికారులు కానీ పోలీసు వాళ్ళు కానీ సమర్థవంతంగా నిన్న వాళ్ళు ఎప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్నారు కాబట్టి ప్రశాంతంగా ఓటేశారట. ఇక పోలింగ్ ప్రక్రియపై ఎన్నికల కమిషన్ కూడా కొన్ని ఫిర్యాదులు అందాయి. ఇక పులివెందుల జెడ్పీటీసీ పరిధిలో మూడు పద్నాలుగు పోలింగ్ కేంద్రాల్లో ఇవి అచ్చివెల్లి, ఈ కొత్తపల్లి బుధవారం రీపోలింగ్ నిర్వహించారు. దీంతో అచ్చవెల్లిలో అరవై ఎనిమిదిన్నర శాతం పోలింగు, అలాగే కొత్తపల్లిలో యాభై నాలుగు పాయింట్ రెండు ఎనిమిది శాతం పోలింగ్ కూడా వచ్చింది. గురువారం రెండు జెడ్పీటీసీ స్థానాలకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ మొత్తం పూర్తి చేశారు.
ఇక పులివెందుల జెడ్పీటీసీ స్థానం నుంచి టీడీపీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి ఘన విజయం సాధించారు. ఇప్పుడు ఇదే Breaking News. లెక్కింపు ఆరంభమైన కాసేపటికే వైసీపీ కౌంటింగ్ను బహిష్కరించింది. ఇది ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. అంటే వైసీపీ ముందుగానే ఊహించింది అనేది వాళ్ళు కౌంటింగ్ నుంచి బయటకు వెళ్లడంతో మరోసారి బహిర్గతమైంది. ఆ పార్టీ ఓటమిని ముందే అంగీకరించిందా, దానివల్లే వెళ్ళిపోయిందా అంటే గతంలో కూడా చూస్తుంటాం అనమాట. కొంతమంది తమ ఓటమి పాలవుతున్నాము, ఇక్కడ ఉండడం అనవసరం అనుకున్న టైంలో వాళ్ళు వెళ్ళిపోతుంటారు. కాబట్టి ఈ తరహా నిర్ణయం తీసుకుందేమో. ఇప్పటికే ఆ పార్టీ నేతల మాటలు పరిశీలిస్తే ముందుగా ఈ నిర్ణయానికి వచ్చినట్లు మనకి ఇట్లే అర్థమవుతుంది. బహిష్కరణతో ఇప్పుడు ఈ వాదనలకి మరింత బలం. గతంలో కూడా అంటే రెండు వేల ఇరవై ఒకటిలో కడప స్థానిక సంస్థల ఎన్నికల్లో యాభై రెండు స్థానాలకు నలభై తొమ్మిది సీట్లు కైవసం చేసుకుంది ఎవరు? వైసీపీ. అందులో మూడు సీట్లకు ఎన్నికలు జరిగితే వాటిని కూడా కైవసం చేసుకుంది. అప్పుడు వందకి వంద శాతం వైసీపీ. ప్రజాస్వామ్యంలో అసలు అప్పుడు ఒక డౌట్ వచ్చిందనమాట, ఇది సాధ్యమైన వందకు వంద స్థానాలు ఏ విధంగా సాధ్యం చేసుకుంటారు అనేది. కానీ ఇప్పుడు తొలిసారి పులివెందుల్లో ఈ ఎన్నిక జరిగింది. క్యాడర్ చెదిరిపోకుండా బీటెక్ రవి అయితే ఎప్పటికప్పుడు పార్టీ శ్రేణులను అలర్ట్ చేశారు. ఈ నేపథ్యంలో బీటెక్ రవికి కానీ అవినాష్ రెడ్డికి కానీ కొన్ని వాదోపవాదాలు కూడా జరిగాయి. డబ్బులు పంచారంటూ, నువ్వు నిరూపిస్తే నేను ఎన్నికల నుంచి తప్పుకుంటా అంటూ బీటెక్ రవి కూడా ఘాటుగానే రీకౌంటర్ వేశారనమాట. టీడీపీ జెండా ఎగరడం ఖాయంగా కనిపించింది కూడా. అనుకూల అంశాలు కూడా ఉన్నాయి ఇక్కడ. హైకమాండ్ నుంచి ఎలాగైనా పులివెందుల్లో విజయం సాధించాలి. పులివెందుల వైసీపీకి ఒక గట్టి కోట లాంటిది కాబట్టి ఆ కోట బద్దలు కొట్టాలంటే హైకమాండ్ అండదండలు అవసరం. అది బీటెక్ రవికి కానీ ఆ why TDP అభ్యర్థికి కానీ ఉంది. ఆదినారాయణ రెడ్డి జమ్మలమడుగు ఎమ్మెల్యే, ఆయన సహకారం కూడా కలిసి వచ్చింది. మొత్తానికి జగన్ తీసుకున్న నిర్ణయాలే ఆ పత్రానికి కారణమంటున్నారు. మొత్తంగా చూస్తే పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ మాత్రం ఘన విజయం సాధించింది. టీడీపీ జెండా పులివెందుల అడ్డాలు అయితే ఎగరవేసింది. ఆ పార్టీ అభ్యర్థి లతారెడ్డి ఐదు వేల తొమ్మిది ఐదు వేల ఏడు వందల తొంభై నాలుగు ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించింది. మొత్తానికి టీడీపీ అయితే వైసీపీ అడ్డాలో వాళ్ళ జెండా అయితే పాతడం జరిగింది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.